నూజివీడు నియోజకవర్గం ఎంఎస్పీ సార్ మనోడు. మేము నూజివీడు నియోజకవర్గం ఏలూరు జిల్లా ఉపాధ్యక్షుడు ఎంఎస్పీ నియోజకవర్గం, మా ఏలూరు జిల్లా అధ్యక్షుడు.
నాకు మళ్ళీ ఏలూరు ప్రోగ్రామ్ ఉంది. 11:15కి బయలుదేరుతాను. అందరం కలిసిపోదామని కూర్చోండి,
ఇది నోట్ చేసి
మీరు నోట్ చేసుకోపోదాం.
ఆవిర్భావం నుంచి మనకి
కూర్చోండి, లోపల కూర్చోండి. మీరే చేస్తున్నారా? అదే బాగుంది. శ్రీనివాస్ గారిది ఒకరిది బాగుంది అది. అందుకే
ఏలూరు పార్లమెంటుకి సంబంధించి ఇప్పటికే ఎంపీ అభ్యర్థిగా పుట్టా మహేష్ యాదవ్ని అయితే ప్రకటించారు. అయితే మనతో పాటు ఆయన ఉన్నారు. ఎలా ఉంది ఏంటన్నది, ప్రచారం ఎలా కొనసాగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఇప్పటికే మీరు ప్రచారాన్ని అయితే మొదలుపెట్టేశారు. ప్రజలు ఎలా స్పందిస్తున్నారు, ఎలా ఉందంటారు?
ప్రచారం మొదలు పెట్టామండి. అందరు కూడా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. వాళ్ళకి కొత్త అయినా కూడా వాళ్ళందరూ నన్ను వాళ్ళ బిడ్డలాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అందరూ అంత ప్రోగ్రాం జరుగుతుంది, బాగానే జరుగుతుంది.
అయితే ప్రధానంగా ఏలూరు పార్లమెంటుకి సంబంధించి ఎటువంటి సమస్యల్ని మీరు నోటీస్ చేశారండి?
అదండి, ఏలూరు పార్లమెంట్కి సంబంధించి మేజర్ వచ్చేసి పోలవరం డ్యామ్ కంప్లీట్ చేయాల్సి ఉంది. మా పార్టీ స్టాండ్ కూడా పోలవరం డ్యామ్ కంప్లీట్ చేస్తాం ఈసారి. అలాగే R&R package ఉంది. R&R package కూడా ఈసారి మా పార్టీ వచ్చిన తక్షణం అది కూడా మేము కంప్లీట్ చేస్తాం. అలాగే వాళ్ళ ఇల్లులు అక్కడి నుంచి షిఫ్ట్ చేయాలి, కాలనీలు షిఫ్ట్ చేయాల్సి ఉంది. ఆ కాలనీలు షిఫ్ట్ చేసేది అప్పుడు టీడీపీ గవర్నమెంట్ అప్పుడు కట్టిన కాలనీలు తప్పితే ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. అది కూడా షిఫ్ట్ చేయాల్సి ఉంది. అట్లనే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ఉంది. అట్లనే మన ఏలూరు పార్లమెంట్లో డ్రింకింగ్ వాటర్ సమస్య ఉంది. అలాగే ఈ డ్రైనేజ్ సిస్టమ్ ప్రాబ్లం ఉంది. అలాగే మన ఓల్డ్ కాన్స్టిట్యున్సీ నేను తిరుగుతున్నాం కదా, రోడ్లు అయితే చాలా బ్యాడ్ ఉన్నాయి. ఆ రోడ్లు కూడా మనం డెవలప్ చేసుకోవాలి. అవన్నీ కూడా ప్రతి ఒక్క సమస్య నా ఐడియా ఉంది. ప్రతి ఒక్క దాన్ని మనం గెలిచిన తక్షణమే ప్రతి ఒక్క దాన్ని సాల్వ్ చేయడానికి నేను నా ప్రయత్నాలు చేస్తాను.
R&R ప్యాకేజీలు కాకుండా పోలవరం నియోజకవర్గం సంబంధించి R&R ప్యాకేజీలు నిర్వాసితులు, గిరిజనులు, గిరిజనేతరుల మధ్య కూడా అక్కడ భూ వివాదాలు అయితే జరుగుతున్న నేపథ్యంలో దాన్ని ఇప్పటికి ఎవరైనా మీ నోటీస్కి తెచ్చారా? అది ఎలా సాల్వ్ చేస్తారు?
అదే మన నోటీస్కి వచ్చిందండి. అది వాళ్ళందరూ పెద్దోళ్ళని అందరు కూర్చోబెట్టి ఒకసారి ఎలాగ మాట్లాడాలో చూసి అంతా కూర్చోంది, అది సాల్వ్ చేస్తాం. ఇప్పుడు పోయినసారి 2014 నుంచి 2019 వరకు ఉండే అప్పుడు కూడా మేమే కదా కొంచెం మాట్లాడి సాల్వ్ చేస్తాం. అదే రకంగా ఈసారి కూడా సాల్వ్ చేస్తాం, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
వైసీపీ అభ్యర్థి కారుమూరి సునీల్ ఎవరైతే ఉన్నారో ఇప్పటికే 90 రోజుల నుంచి కూడా తన ప్రచారాన్ని కొనసాగించారు. అయితే మీరు వేరే ఊరు నుంచి ఇక్కడికి నాన్ లోకల్గా వచ్చారని చెప్పి వారైతే ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. మీరు ప్రజల్లోకి ఎలా వెళ్తున్నారు, వారందరికి కూడా ఎలా బుద్ధి చెప్పబోతున్నారు?
ఈ నాన్ లోకల్ అనేదండి మీ మీడియా వాళ్ళు తప్పితే ఎవరు క్రియేట్ చేయడం లేదు. మీరు క్రియేట్ చేస్తున్నారు కావాలని. ఇంకోటి ఏంటంటే అండి, నేను తెలుగువాడిని, నేను తెలుగు ప్రాంతంలో పుట్టినోడిని, నేను ఎక్కడి నుంచి పోటీ చేయాలనేది ఇక్కడ ఏమైందంటే బీసీ ఈసారి టీడీపీ పార్టీ బీసీకి పెద్దపీట వేయాలని డిసైడ్ చేసుకున్నారు. ఆ డిసిషన్లో ఆ రకంగా ఇక్కడ ఏలూరు పార్లమెంట్ వేయడం జరిగింది. ఆ రకంగా నేను ఇక్కడికి వచ్చాను. నేను తెలుగువాడిని, నేను తెలుగు మాట్లాడతా. అలాంటిది వేదబాధం మీరు క్రియేట్ చేస్తున్నారు తప్పితే
అలాగే బీజేపీ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బీజేపీకి అయితే టికెట్ ఇవ్వాలి, లేకపోతే ఆయన కూడా కొంత ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేశారు కదండి, వారందరినీ తీసుకొని ఎలా వెళ్తారు?
అందరితో మాట్లాడుతున్నామండి, అందరినీ కలుపుకొని వెళ్తాం. బీజేపీ కూడా మా ఎన్డీఏ ఇప్పుడు అందరినీ కలుపుకొని పోతాం. మా పార్టీ ఇప్పుడు అది, మేము అందరం కలుపుకొని పోతాం. మాకు ఢిల్లీలో ఈసారి మోడీ గారు గెలుస్తారు, మోడీ గారు గెలుస్తారు. ఇక్కడ బీజేపీ పార్టీ వాళ్ళ సీట్లు కూడా 100% ఇక్కడ కూడా గెలుస్తాం. టీడీపీ పార్టీ సీట్లు గెలుస్తాం, జనసేన పార్టీ సీట్లు అన్నీ గెలుస్తాం. ఈసారి 160 సీట్లు తగ్గకుండా మేము గెలుస్తాం. అలాగే అన్ని పార్టీలు కలుపుకొని వెళ్ళే బాధ్యత నేను తీసుకుంటాను.
అయితే ఇప్పటికే 175 నియోజకవర్గాల్లో కూడా 175 చేయాలని చెప్పి వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. సంక్షేమం ఉంటేనే ఓటేయమంటున్నారు.
ఏం చేయాలని చెప్తున్నారు?
అలాగే వారు అక్కడి నుంచి స్పెషల్ స్టేటస్ ఇస్తానని చెప్పి కూడా వాళ్ళైతే చేయలేదు.
ఏం చేయాలని చెప్తున్నారు?
దాని మీద ఎలా స్పందిస్తారు?
ఈసారి అండి స్పెషల్ స్టేటస్ గురించి కూడా మనం రైజ్ చేస్తాం. పైన్స్ ఈ పార్టీ స్పెషల్ స్టేటస్ ఇస్తాననే గవర్నమెంట్ లెక్క వచ్చింది. అలాంటిది మోసం చేసేసారు అందరికీ. మేము ఈసారి స్పెషల్ స్టేటస్ గురించి ఇది చేస్తాం, దాని గురించి పోరాడదాం. ఆ పోరాడేటప్పుడు ఎంతవరకు అవుతుందో మా వల్ల ఎంతవరకు అవుతుందో అంతవరకు పోరాడదాం దాని గురించి.
మహేష్ యాదవ్ గారికి ఏలూరు పార్లమెంట్ తరపున ఓటు ఎందుకు వేయాలి అంటే ఏం చెప్తారు?
ఒకటి, నేను చిన్న పిల్లోడిని కాదు, 37 ఏళ్ళు యంగ్స్టర్ని, మీ అందరికీ అవైలబుల్లో ఉంటాను, ఇంకా ఫాస్ట్గా పనిచేయగలుగుతాను, మీ అందరితో ఒక పిల్లోడిలాగా పనిచేస్తాను. మీరు వచ్చి ఈ పని అంటే పని చేసుకొని వద్దామనే టైప్ ఉంటాను. మీరు అందరూ నన్ను ఆశీర్వదించండి. ఈసారి ఒక అవకాశం ఇచ్చి చూడండి. నేను ఈసారి మీ అందరూ మీ దగ్గర అందరి దగ్గర ఈ అబ్బాయి మంచోడు, చెప్పిన ప్రకారంగా అన్ని పనులు చేశాడు అని ఒక నమ్మకం తెచ్చుకుంటాను. ఆ నమ్మకం తెచ్చుకోవాలంటే మీరు ఈసారి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి.
అయితే మొత్తం మీద చూసుకుంటే ప్రత్యేక హోదాని కానివ్వండి, పోలవరం కానివ్వండి, మొత్తం ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా తనను గెలిపిస్తే అభివృద్ధి అంటే ఏంటో చూపిస్తానంటున్నారు పుట్టా మహేష్ యాదవ్. Camera person.